ఏరువాక అంటే మనకు అడప దడప వర్షాలు కురవడం ప్రారంభం అవుతుంది. మృగశిర ముసురు మనకు మేలు, ఆరుద్ర కురిస్తే దరిద్రం వదులుతుంది. ఇవి జానపదుల సామెతలు. కార్తె విజ్ఞానానికి సంబంధించి జ్యేష్ఠ మాసం మొదటి వారం లేదా రెండవ వారంలో వర్షాలు 1-2 కురుస్తాయి. అలా కురిసిన వెంటనే భూమి చల్లబడుతుంది, విషపు గాలులు ఆగిపోతాయి. ఆ తర్వాత రైతు తన జాతకరీత్యా ఏ రోజు తనకు సంపత్తార, క్షేమతార, మిత్రతార ఇలా మంచి తారాబలం ఉంటుందో చూసుకొని ఆ రోజున వ్యవసాయం పనులకు ప్రారంభం చేయాలి, శ్రీకారం చుట్టాలి. ఈ రోజున మన వద్ద ఉండేటటువంటి పశువులను చక్కగా వాటికి గిట్టలు కడిగి, చెవును కడిగి, కొమ్ములకు అలంకరించి చక్కటి లేత పచ్చికను ఆహారంగా అందించి నాగలిని రైతు భుజం మీద వేసుకుని వ్యవసాయం పనిముట్లు కొడవలి, కలవర, పార ఇలా చేతబుచ్చుకొని పగ్గం తాళ్లు.